ఏపీలో రైతులకు శుభవార్త. ఇరవై నాలుగు లోపు ఇరవై నాలుగు లోపు రబీ పంట నష్టాన్ని లెక్కించండి. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీలో రబీ కరువు ప్రభావిత ప్రాంతాల్లో ఈ నెల ఇరవై నాలుగులోగా పంట నష్ట గణన పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ ప్రత్యేక కమిషనర్ హరికిరణ్ ఆదేశించారు. రాజకీయ లబ్ధికి తావు లేకుండా నష్టాన్ని లెక్కించాలని ఎన్నికల సంఘం ఆదేశించిన విషయాన్ని కూడా ప్రస్తావిస్తూ ఆ మేరకు చర్యలు తీసుకోవాలని జిల్లా వ్యవసాయ అధికారులకైతే సూచించారు. రబీలో అనంతపురం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఎనభై ఏడు కరువు మండలాలను ప్రభావితం అయితే ప్రభుత్వం ప్రకటించింది. ఈ మండలాల్లో ముప్పై మూడు శాతం పైగా దెబ్బతిన్న నష్టపోయిన వివరాలను పంటల వారీగా రూపొందించాలని, ఒక్కో రైతుకు ఐదు ఎకరాలకు మించకుండా తదిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారన్నమాట. మించకుండా చూడాలని. అలా తయారు చేసిన జాబితాను ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడో తేదీ వరకు రైతు భరోసా కేంద్రాల్లో సామాజిక తనిఖీగా ఉంచాలన్నారు. తుది జాబితాను ముప్పై ఒకటిలాగా జిల్లా కలెక్టర్లకు అయితే పంపాలన్నారు. ఆ తర్వాత పంట నష్ట పరిహారాన్ని అయితే ఇవ్వాలని డిసైడ్ చేశారన్నమాట. అంటే మనకి మరి ఏదైనా చూసుకున్నట్లయితే మనకి అంటే జూన్లోని జూన్లో దీనికి సంబంధించి పంట నష్ట పరిహారం అయితే డబ్బులు విడుదల చేసేందుకు అయితే ఈ విధంగా అయితే వివరాలు సేకరిస్తున్నారన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు రైతులకు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.